బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదే లేదక్క అక్క తన ఫ్రెండ్ హలో అర్జెంట్గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో థాంక్స్ అక్క ఎలా చూడు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలుకుండా రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చలో టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ కమ్ అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకో బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన నాకు ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయిన నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కానీ కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతోమంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా అలాగా చదివింది చాలే మీ నాల్లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలిగి ఉంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో సరేరా బయలుదేరతాను ఇంకా చాలా మందికి ఇవ్వాలి కార్డ్స్ ఓకేరా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థాంక్యూ అమ్మ ధరణి నువ్వు సంగీత్కి వచ్చి పెళ్లి మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీరా నమస్తే అంకుల్ బాయ్ బాయ్ మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్డే షాపింగ్ వెళ్ళానా ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకి ఎక్కడ ఈ డ్రెస్ ధరని కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటు చూసాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగా కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్ అంతలో తనకి ఎప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకెల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ ఏంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బాఫే కూడా రే ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్జ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి

ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెడి అది వచ్చాడు హాయ్ వీడా నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రైతులు ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు రవి గురించింది కదా కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ హ్యాపీ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆరో అసలు ప్రేమ అంటే ఏంటి ప్రేమ అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది ఇలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు హెస్ రవి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ యామ్ రావి హాయ్ హాయ్ బ్రదర్ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హి ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓహ్ నైస్

రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్దాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో కత్వాలెడ్డి గారి కూతురు అని నేను నేను ప్రేమించలేదాని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాన్ని నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెల నెలంతటికి తాగితే మూడు వందలు అవుద్దిద్దరిని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఏంటండి పిచ్చేర ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్టు గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు

కూలి <Gã> నేనా <Anfang> <avez> <food2>